పోలవరం చాలా వరకు అయిపోయాయి రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నాడు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేసి ఒక రివ్యూ కేసు గురించి చదువుతా ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి కోర్టుకి వెళ్ళారు అది మాట్లాడుతున్నా ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడు అని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చేకర్ కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ఇక్కడే మనకు మనకి తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేసా అని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీ మన లిక్కర్ పనికి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్ట సాధ్యం అనే విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్ట్రేకర్కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా డిఅడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మన పరిగణలో తీసుకోలేదు అధ్యక్ష ఎందుకంటే రేపొద్దు దీంట్లో రేపు మనమే కనుక పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్ల ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత డిఎడిక్షన్ కి దాన్ని ఖర్చు పెడాలి కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా ఒక టెన్ పర్సెంట్ గా డిడక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టడం కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అయింది ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ రోజు డబ్బులు లేక అలాగే పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి లేక ఒక యాభై తొమ్మిది మంది అలిగిపోతా అలాగే రీ ఫీజ్ రీఎంబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉంటారు స్టేట్ ఎక్స్చేకర్లో డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్ల మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మట్టుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ గారి చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ ఇది వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన పగ ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష అకౌంటబిలిటీ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరఫు నుంచి ఆయనకి తెలియజేస్తున్నాను అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వీ పెనలైజ్ దెమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఏదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కి బలం ఇవ్వాలి అంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తే మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు మనకు రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం అవుతుంది

Zəhmət olmasa, müxtəlif. Ramazan müstəqil. <laughs>